హాయ్ హలో అందరికీ. ఇక్కడ వచ్చేసి మేము మా అత్త వాళ్ళ మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. అంటే మా ఇల్లే అండి. నే మేము ఉండే ఇల్లు చూపిస్తాను. ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ ఉంటున్నాం కానీ మా చిన్న బాబు మా పెద్ద బాబు పుట్టినప్పుడు మేము అక్కడే ఉంటిమి. అక్కడి నుండి ఇక్కడ ఎందుకున్నామో కూడా మళ్ళీ చెప్తా వీడియోస్లో. ఇప్పుడు ఈరోజు సుంకులమ్మని చేస్తున్నాం అనమాట. అక్కడ అందరూ కలిసి, అంటే తెలంగాణలో బోనాలు ఎలా చేస్తారో అలా మా కర్నూలులో ఇలా చేస్తారనమాట. సుంకులమ్మని అట్లా చేస్తారు, చాలా బాగా చేస్తారు. మా ఇంటికి వచ్చేసామన్నమాట. ఇదేమో మా అత్తమ్మ ఏదో చెప్తుంది. అది ఇత్తడి బిందె అనమాట. నల్లగా అయిపోయింది. ఏమంటే తో తోముతుంది, వన్ ఇయర్కి ఒకసారి తోముతుంది, ఎత్తి పెడుతుంటుంది, కానీ అది నల్లగా అయిపోతుంది అనమాట. ఇదైతే ఫార్టీ ఇయర్స్ బుట్ట అని చెప్తుంది. ఇంకా ఊకే ఫన్నీగా అట్లా వీడియో తీసే అనమాట. ఇది మా టీవీనే అండి. మేము ఇంతకుముందు ఫస్ట్ మాకు ఉండింది. మా అత్తమ్మ టీవీ పోయింటే మేము మళ్ళీ ఎల్ఈడి టీవీ తెచ్చుకున్నాం తనకిచ్చి. మేము సాయంత్రం వచ్చేసరికి అదిగో భక్షాలు, చిత్రాన్నం. అంటే నేను షాప్కి వెళ్ళి వచ్చాను అనమాట, ముందే రాలేదు. ఇంకా అత్తమ్మ ఈరోజు భక్ష్యాలు కూడా తను చేయలేదండి, తనకి రావు. మా ఇంట్లో రెంట్కు ఉండే వాళ్ళు ఇచ్చారంట. వచ్చినాక పెట్టింది మాకు. ఇలా మొత్తం సందులో డెకరేషన్ చేసి సుంకులమ్మని చేస్తారు. అంటే ఒక ఇంట్లో పూజిస్తారనమాట సుంకులమ్మని. గంగమ్మకి సుంకులమ్మకి వెళ్ళి టెంకాయ కొట్టి మేకలు బలిస్తారనమాట. అందరు మొత్తం ఖర్చు అంతా అందరు షేర్ చేసుకుంటారు. తర్వాత మరి నాన్ వెజ్ అమ్మవారికి బలిచ్చినది ఇంకా తర్వాత కటింగ్ మాస్టర్తో చేపించి అందరికీ షేర్ చేస్తారనమాట. ఈవినింగ్ మళ్ళీ వండుకుంటారండి. ఇదొక్కటే ఇలా స్వీటు హాట్ ఒకరోజు చేసేది మా సైడు. లేదంటే స్వీట్ చేసిన పూజ రోజు హాట్ అస్సలు చెయ్యరు చెయ్యరనమాట. సుంకులమ్మకి కానీ గంగమ్మకి కానీ ఎల్లమ్మకి కానీ అలా చేస్తారు అంతే. మా అత్తమ్మ ఆ బిందె గురించి చెప్తుంది. నేను రూపాయి రూపాయి కట్టి రోజు తీసి పెట్టా అప్పుడు మీ మామ అరిసేవాడు అని చెప్తుందనమాట. ఆ ఈలకత్తి చూసారా? మా అత్తమ్మ ఈలకత్తితోనే ఉల్లిగడ్డలు కోస్తుంది. లక్ష్మి అనే అమ్మాయి చెప్పింది ఒకసారి, మా అమ్మ ఈలకత్తితో కోస్తుంది, ఈలకత్తి కాదు కొడవలి, కొడవలితో వస్తుంది అని. మా అత్తమ్మ కూడా అలానే కోస్తుంది. నేను కూడా ఫస్ట్లో ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ అసలు ఈలకత్తి లేదనమాట, కొడవలితోనే కట్ చేస్తుంది అనమాట. ఒక త్రీ ఇయర్స్ నేను దాంతోనే కట్ చేసిన మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో. అలానే ఫస్ట్ రోజు అయితే కట్ అయిపోయింది ఏలు. తర్వా తర్వాత అలవాటు చేసుకున్నా. ఈ ఇంట్లో త్రీ ఇయర్స్ వరకు ఉన్నామండి మేము. తర్వాత అంటే ఫస్ట్లో వరదలు వచ్చాయి కర్నూలులో, అందరికి తెలుసో లేదో, ఒక థర్టీన్ ఫోర్టీన్ ఇయర్స్ బ్యాకు. అప్పుడు మాది పైన కింద అంతా మునిగిపోయింది. త్రీ డేస్ మేము వరదల్లోనే ఉన్నాము. ఆ స్టోరీ కూడా ఎప్పుడైనా చెప్తా. చాలా నరకం అసలు అది. మాకు ఇంకా అప్పుడు టూ మంత్స్ అయింది మ్యారేజ్ అయ్యి.
ఇక్కడ చూడండి, ఇక్కడ నుండి చూస్తే బయటికి కనబడుతుంది. అక్కడ గ్రిల్ ఉన్నింది. మా అత్తమ్మ బయట వాళ్ళు ఎవరు కనపడరని తీపిచ్చేసుకుందనమాట. ఇంకా మా పెద్ద బాబు వచ్చి, నేను చపాతీ కాలుస్తుంటే మా పెద్ద బాబు వచ్చేసి నేను కాలుస్తా అని వచ్చాడు. ఇంకా మా ఆయన కోసం ఎగ్గు కర్రీ చేసా. మాడగొట్టేస్తున్నాడు, మాడిపోతున్నారా అంటే ఏం కాదులే నేను కాలుస్తా అని ఒక రెండు చపాతీలు వచ్చి కాల్చాడు అనమాట. వానికి చపాతీలు కాల్చాలంటే ఇష్టము. అది కూడా ఇంకా మటన్ అదిగో అందరికీ షేర్ చేశారండి మొత్తం. అక్కడ ఎల్లమ్మ దగ్గర కట్ కట్ చేసింటారు కదా, అది ఇప్పుడు చెయ్యాలి, చేస్తా నేను. ఇందాక నేను వచ్చేటప్పుడు ఒక బ్యాగ్ సర్దుకొని వచ్చా కదా, అది కుక్కర్ అనమాట. ఇక్కడ చాలా చిన్న కుక్కర్ ఉంటుంది అత్తమ్మ దగ్గర, అందుకని నేను ఇంటి దగ్గర నుండి కుక్కర్ తెచ్చుకున్నాను. ఇంకా మా వాడు చపాతీలు ఇంకా కాలుస్తూనే ఉన్నాడు. అమ్మ నన్ను మాత్రం తీయొద్దమ్మా అంటున్నాడు. నేనైతే ఇంకా మటన్ చేసి ఈడ వచ్చి కూర్చున్నా అండి. చాలా చిన్నదే, పైన కూడా ఇల్లు ఉంది, ఇల్లు ఉండింది మాకు. ఇంకా వరదలు వచ్చినప్పుడైతే సేమ్ ఇటువంటిది ఇంకోటి పక్కన కూడా ఉంటుంది, అది రెంట్కి ఇచ్చామన్నమాట. మా వాడైతే నేను అయిపోయినాక నేను వీడియో తీస్తా ఉండని వచ్చి ఇలా చూడండి హోల్లో నుండి తీస్తున్నాడు. మా అత్తమ్మ ఇక్క ఇక్కడ నుండి బయటికి చూస్తుంది అనమాట, ఎవరు వస్తున్నారో ఎవరు పోతున్నారని. మా అత్తమ్మకి ఇంట్లో ఉండడమే ఇష్టం అనమాట. చాలా చిన్నది కాబట్టి మేము అక్కడ ఉంటున్నాము. ఇంకా అక్కడికి షిఫ్ట్ అవ్వడానికి కూడా మళ్ళీ నేను ఎప్పుడైనా చెప్తాను. ఇక్కడైతే ఎగ్ బుర్జీ తయారైపోయింది ఫ్రెండ్స్ అని మా పండు నేను ఇందాకనే చూపించారా అంటే చూపి చూపి అంటున్నాడు మా పెద్ద బాబు. ఇంకా మటన్ కూడా రెడీ అయిపోయింది. మటన్ అయితే మామూలుగా సింపుల్గానే చేశానండి. ఇంకా అత్తమ్మ స్పైసీగా తినరనమాట. ఇంకా మామూలుగా ఆనియన్స్, అల్లం పేస్ట్ అన్ని టమాటాలు తర్వాత వేసేసి మటన్ వేసేసి గరం మసాలా, ధనియాల పొడి వేసేసి ఒక ఫోర్ ఫైవ్ విజిల్స్ వేయించాను అనమాట. అంతే అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మా చిన్నోడు వచ్చి ఇక్కడ నుండి తొంగి చూస్తున్నాడు చూడండి, భలే ఉందా నుండి అని. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.